రోహిణి నక్షత్రంలో కుజుడు వీరికి ఆకస్మిక ధనలాభాలు తెస్తున్నాడు. గ్రహాలు ఒక ఒక రాశి నుండి మరొక రాశిలోకి సంచారం చేయడం వల్ల అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావం పడుతుంది. అంతేకాదు, గ్రహాల నక్షత్ర సంచారం కూడా మన జాతకం మీద ప్రభావం చూపిస్తుంది. జూలై 27వ తేదీన కుజుడు కృత్తిక నక్షత్రం నుండి రోహిణి నక్షత్రంలోకి ప్రవేశించాడు. రోహిణి నక్షత్రంలో అంగారక సంచారం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి రోహిణి నక్షత్రంలో కుజ సంచారం కారణంగా మేషరాశి వారికి లబ్ధి జరుగుతుంది. కుజుడు మేష రాశి చక్రం యొక్క పాలక గ్రహం. అందువల్ల కుజుడి కారణంగా మేష రాశి వారు భారీ ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశి జాతకులు తమ పనులను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. లక్కంటే వీరిదే. ఇక ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇది సరైన సమయం. కెరీర్లో మంచి పురోగతికి ఈ సమయంలో స్పష్టమైన అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారి జీవితం సంతోషంగా, సంతృప్తిగా ఈ సమయంలో ఉంటుంది. అంగారకుడి ప్రభావం వల్ల మేషరాశి వారికి ధైర్య సాహసాలు పెరుగుతాయి. వివాహితుల జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో లక్కంటే వీరిదే. వృషభ రాశి. వృషభ రాశి వారికి కుజుడి రోహిణి నక్షత్రంలో సంచరించడం చాలా ఫలవంతంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు ఆకస్మిక ధన లాభాలను పొందుతారు. వృషభ రాశి జాతకులు ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. వ్యాపారస్తులు లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. ఈ సమయంలో ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. మకర రాశి రోహిణి నక్షత్రంలో కుజ సంచారం కారణంగా మకర రాశి వారికి భారీ ప్రయోజనాలు చేకూరుతాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఆస్తులు మరియు వాహనాలకు కొనుగోలుకు అవకాశం ఉంది. ఇది మకర రాశి వారికి అదృష్టకాలం. విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసే ప్రయాణాలు కూడా మకర రాశి వారికి ప్రయోజనాలను ఇస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.